అమ్మ అనే పిలుపు అమృతం కన్నా తీయనైనది. ప్రపంచంలో వెలకట్టలేనిది, కొనలేనిది, తిరిగి రానిది తల్లిదండ్రుల ప్రేమ. ఏ స్వార్థం లేకుండా, ఏమీ ఆశించకుండా పిల్లలను కనురెప్పలుగా కాపాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే మన తల్లిదండ్రులు. తండ్రి తండ్రులు లేకుంటే మనమే లేము. ఒకరికి ఒక భార్య కంటే ఎక్కువ భార్యలే ఉండవచ్చు. కొడుకులు, తమ్ముళ్ళు, చెల్లెలు ఇలా ఎంతమందైనా ఉండవచ్చును. కానీ తల్లి తండ్రి మాత్రం ఒక్కరే ఉంటారు. వాళ్ళు తిరిగి రారు. కోట్లు సంపాదించవచ్చు, పేరు ప్రఖ్యాతలు సంపాదించవచ్చు, ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండవచ్చు. కానీ తల్లిదండ్రులను మాత్రం తిరిగి సాధించుకోవటం సాధ్యం కాదు. తన పుట్టుకకు కారణమైన తల్లిదండ్రులు వారు తమ ప్రేమను పిల్లలకే పంచుతారు. వారి భవిష్యత్తుకు మార్గదర్శకులై ఉంటారు. అహర్నిశలు కష్టపడి తమ పిల్లలను కష్టమనేది తెలియకుండా అన్ని అవసరాలు తీరుస్తూ వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దుతారు. తల్లిదండ్రుల మీద చాలా మందికి పెరిగి పెద్దయిన తర్వాత తగ్గిపోతుంది. తల్లి ప్రేమ మీద మీకు కథ చెప్తాను. ఒక ఊళ్ళో రాధమ్మ ఉండేది. తన భర్త చనిపోయిన తర్వాత ఒకానొక కొడుకైన గోపిని నాలుగిళ్లలో పనిచేస్తూ చదివిస్తుంది. ఒక పూట పస్తులుండి కూడా కొడుకుకు 3 పూటలు మంచి భోజనం అందించేది. 3 పూటలు తిని చెడు అలవాట్లకు అలవాటై స్కూలుకు సరిగా వెళ్ళక ఫెయిల్ అయిపోయాడు. అల్లరి చిల్లరగా తిరుగుతూ తాగుడుకు అలవాటై బానిసై తిరగసాగాడు. తల్లి నెత్తి నోరు కొట్టుకున్నా మాత్రం మార్పు లేదు. ఏదో ఒక రోజు మారకపోతాడన్న ఆశతోనే జీవిస్తూ అతనికి ఏ లోటు రాకుండా 3 పూటల భోజనం అవసరాలను తీరుస్తుంది. ఎవరైనా తన కొడుకు గురించి చులకనగా మాట్లాడితే భరించలేకపోయేది. ఎంత చెడ్డవాడైనా తల్లి కొడుకునే సపోర్ట్ చేస్తుంది. పెళ్ళైన తర్వాత మారుతాడనే ఉద్దేశంతో తన కొడుకు పెళ్లి చేసింది. కొన్నాళ్లకే రాధమ్మ చనిపోయింది. గోపికి అంతా చీకటైపోయింది. తల్లి ఉన్నన్నాళ్ళు ఏమీ తెలియలేదు. తల్లి దూరమైన తర్వాత తెలుస్తుంది తల్లి యొక్క గొప్పతనం, భార్య వేధింపులతో విసిగిపోయాడు. ఏదైనా ఉద్యోగం చేస్తేనే భోజనం అనుకుంటూ నానా రభస చేసేది, చుక్కలు చూపించింది. అప్పుడు తల్లి ప్రేమ అంటే పూర్తిగా అర్థమైంది. పూర్తిగా మారిపోయి మంచి భర్తగా, తండ్రిగా జీవించసాగాడు. అందుకే తల్లి ప్రేమను గుర్తించండి. తల్లి మనసును అర్థం చేసుకొని వారి ముసలితనంలో వారికి అండగా నిలబడి సేవలు చేసి తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి ప్రయత్నించండి. తరాలు మారినా తల్లి తండ్రుల ప్రేమ మారదు. అన్నీ కల్తీ అయినా తల్లి ప్రేమ మాత్రం కల్తీ కలవదు. తల్లిదండ్రులను మించిన దైవం లేదు. వారికి ఎవరు తిరుగులేరు. ప్రాణం పోతుందని తెలిసినా నీ జన్మకు కారణం విద్యాబుద్ధులతో పెంచి పెద్ద చేసింది. తన కడుపు కాల్చుకొని నీ కడుపును నింపింది. తన కాళ్లకు చెప్పులు లేకున్నా సర్దుకుంది. చెమటోడ్చి నీకు చెప్పులను సమకూర్చింది. అమృతమైన చివరకు అయిపోతుంది. అమ్మ ప్రేమ మాత్రం అంతం లేదు. అమృతం కన్నా తీయనైనది అమ్మ చేతి ముద్ద. అది అందని వాళ్ళు ఎంతో మంది మన మధ్య. అందుకే అందరం అమ్మను ఆరాధించుదాం. అనుకారం కలిస్తేనే అమ్మ. కంటికి రెప్పలా కాపాడుకునేది అమ్మ. ఏ వెధవ పని చేసినా తణుకును వెనకేసుకొచ్చేదే అమ్మ. పిల్లల భవిష్యత్తుకు శ్రమించి శ్రామికురాలై ఇది అమ్మ. సృష్టిలో విలువైనది, వెలకట్టలేనిది అమ్మ. ఆప్యాయత అనురాగం పంచేది అమ్మ. సృష్టికి జీవం పోసేది, సృష్టిని నడిపించేది అమ్మ. బిడ్డ నవ్వుతూ సంతోషంగా ఉండాలనుకునేదే అమ్మ. కడుపులో ఉండి కాలుతో తన్నుతున్న తీయటి అనుభూతులు పొందేదే అమ్మ. కడుపులో ఉన్నప్పుడు నీకోసం తినేది అమ్మ. నువ్వు పుట్టాక నీకు తినిపించేదే అమ్మ. నీ ఆరోగ్యం బాగా లేకపోతే తిండి మానేసేది అమ్మ. అమ్మ ప్రేమ గురించి తెలియాలంటే నువ్వు అయినప్పుడే ఒక అమ్మ. పసిముద్దవైన నిన్ను పాలతో, ముద్దలతో, మురిపాలతో పెంచేదే అమ్మ. మనమంటూ ఈ లోకంలో జీవిస్తున్నామంటే కారణము అమ్మ. తప్పులెన్ని చేసినా అండగా నిలబడి చేయూతనిచ్చేది అమ్మ. దేశాలు వేరైనా, భాషలు వేరైనా అందరికీ ఉంటుంది ఒక అమ్మ. అందుకే అమ్మను ప్రేమించుదాం, గౌరవించుదాం. వయసు అయిపోయాక అండగా నిలిచి ఆమె సేవలు చేసి అమ్మలోని తీయదనాన్ని అనుభవిస్తూ ఆమెకు ఆసరాగా నిలబడి అన్ని సేవలు చేసి అమ్మ రుణం తీర్చుకుందాము. అమ్మ, ఓ అమ్మ, నీకెవరూ లేరు సాటి.